Chicken mandi biryani ఇంట్లో చేయాలి అంటే ముక్క సరిగా ఉడకదు, మసాలా పర్ఫెక్ట్గా కుదరదు, టైం ఎక్కువ పడుతుంది, ఇలా చాలా డౌట్సే ఉంటాయి కదా. బట్ వన్స్ ఈ వీడియో మొత్తం చూసారంటే మీకు ఆ డౌట్స్ ఏమీ ఉండవు. చాలా సింపుల్గా చిన్న హోమ్ మేడ్ మసాలాతో చాలా టేస్టీగా చికెన్ మండి బిర్యానీ తయారు చేయొచ్చు. మరి ఎలా చేసుకోవచ్చో నేను చూపిస్తాను. వీడియో మొత్తం చూసాక మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ మండి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ముందుగా ఇలా ఒక 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు, పావు స్పూన్ మిరియాలు, 1 స్పూన్ జీలకర్ర అండ్ ఒక పావు స్పూన్ వరకు షాజీరా కానీ సోంపు కానీ మీకు ఏది అవైలబుల్ ఉంటే అది యాడ్ చేసుకోండి. అలాగే 1 ఇంచ్ దాల్చిన చెక్క, 4-5 లవంగాలు, ఒక స్టార్ ఫ్లవర్, చిన్న మరాఠీ మొగ్గ, కొద్దిగా అనాస పువ్వు, అలాగే కొంచెం బ్లాక్ ఇలాచి అండ్ కొద్దిగా రాతి పువ్వు. ఈ రాతి పువ్వు అవైలబుల్ ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. అలాగే ఒక 3 యాలుక్కాయలు కూడా వేసేసి బిర్యానీ ఆకును కూడా చిన్న ముక్కలుగా తుంచి వేసుకుని ఇవన్నీ కూడా లో టు మీడియం ఫ్లేమ్లో మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. మీ దగ్గర కాశ్మీరీ రెడ్ చిల్లీ కనుక అవైలబుల్ ఉన్నట్లయితే వాటిని కూడా ఒక 4-5 ఇందులోనే యాడ్ చేసి ఫ్రై చేసుకోండి. నా దగ్గర అవైలబుల్ లేదు, సో నేను కారమే యూజ్ చేస్తున్నాను. ఇలా చక్కగా వేగిన తర్వాత వీటిని కంప్లీట్గా చల్లారిపోనివ్వండి. తర్వాత 1 కేజీ బాస్మతి రైస్ని ఏదైనా ఒక గ్లాస్తో కొలిచి తీసుకోండి. వాటర్ యాడ్ చేసుకోవడానికి మెజరింగ్ అనేది ఈజీగా ఉంటుంది. ఇక్కడ నేను హాఫ్ కేజీ గ్లాస్తో కొలిచి తీసుకుంటున్నానండి. మీరు తీసుకునే గ్లాస్ కూడా ఇలా పైన కింద ఒకే విధంగా ఉండేట్టు చూసి తీసుకోండి. అండ్ ఈ బాస్మతి రైస్ని శుభ్రంగా 1కి 2 సార్లు కడిగేసి నానబెట్టుకోవాలి. రైస్కి వాటర్ ఎప్పుడు కూడా కేజీ కింతని కొలిచి తీసుకునే కన్నా ఏదైనా ఒక గ్లాస్ మెజరింగ్గా పెట్టుకుని దాంతో కొలిచి తీసుకుంటే ఈజీగా ఉంటుందండి. ఇలా రైస్ నానబెట్టుకున్న తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న మసాలా దినుసులు ఏవైతే ఉన్నాయో వాటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ మసాలాని తీసి పక్కన పెట్టేసుకోండి. ఈ మసాలాని రైస్లో వాడుకోవటానికి పక్కన పెట్టుకుంటున్నాం అనమాట. అండ్ తర్వాత ఈ మిక్సీలో ఉన్న మిగతా మసాలాలోకి పావు స్పూన్ సొంటి పొడి, 1 స్పూన్ ఉప్పు, 2 స్పూన్ల కారం. ఇక్కడ నేను నార్మల్ కారమే యూజ్ చేస్తున్నాను అండి. మీకు Kashmiri red chilli powder available ఉంటే అది యాడ్ చేసుకోండి, మంచి కలర్ వస్తుంది. తర్వాత ఒక పావు స్పూన్ పసుపు, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ ఒక నిమ్మకాయ నుంచి తీసిన రసం, ఇవన్నీ కూడా వేసేసి మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఏదైనా ఒక బౌల్లోకి తీసేసుకుని దీంట్లో కాస్త ఆయిల్ మిక్స్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకుని ఈ మసాలాని కొంచెం పలచగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో నేను వాటర్ ఏం యాడ్ చేయలేదండి. మసాలాని కొంచెం పలచగా చేయడానికి ఇప్పుడు 1 స్పూన్ వాటర్ మాత్రం యాడ్ చేశాను. ఈ మసాలాని చికెన్ పీసెస్కి పట్టించేటప్పుడు ఈజీగా పట్టాలి అంటే కొంచెం లూజ్గా ఉండాలి, మరి ఇంత స్టిఫ్గా ఉంటే అంతా కూడా ఒకే దగ్గర అంటుకుపోతుంది. అందుకని కొంచెం వాటర్ అలాగే కొద్దిగా ఆయిల్ వేసేసి కాస్త లూజ్గా ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న మసాలాని చికెన్ పీసెస్కి పట్టించాలి. చికెన్ పీసెస్ చూడండి, మండీ బిర్యానీకి ఎప్పుడూ కూడా చికెన్ పీసెస్ ఈ విధంగా కట్ చేపించుకోవాలి. మనం రెగ్యులర్గా తీసుకునే లెగ్ పీస్లా కాకుండా ఇలా పెద్ద సైజ్ ముక్కలు ఉండేట్టు చూసి తీసుకోవాలి. 4 లెగ్స్ అండ్ ఒక చెస్ట్ పీస్ అయితే తీసుకున్నాను. కేజీ బాస్మతి రైస్కి టోటల్గా ఒక 5 పీసెస్ అయితే తీసుకున్నాను అనమాట. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా ఏదైతే ఉందో అదంతా కూడా ఈ పీసెస్కి బాగా పట్టించాలి. పీసెస్కి లోపల వరకు ఘాట్లు పెట్టించాం కదా, బోన్ వరకు ఈ విధంగా చాకుతోటి ఘాట్లు అయితే పెట్టించుకోవాలి. ఇలా పెట్టుకున్న ఘాట్లలో కూడా ఈ మసాలాని లోపలికి కూరుతూ ఈ విధంగా అంతా కూడా స్టఫ్ చేసుకోవాలి. మసాలా పైన వరకే పూస్తే లోపల చప్పగా అనిపిస్తూ ఉంటుంది కదా. మనం ఎలాగో చికెన్ బాయిల్డ్ అవ్వటానికి ఘాట్లు పెడుతూ ఉంటాం బోన్ వరకు. సో ఆ ఘాట్లలో కూడా మసాలాని స్టఫ్ చేసుకున్నారంటే లోపల కూడా పీసెస్ అనేవి చప్పగా లేకుండా టేస్ట్ బాగుంటాయి. పీసెస్కి మసాలా పట్టించాక మీకు టైం ఉంటే ఒక 15 నిమిషాలు మ్యారినేట్ చేసుకోండి, లేదంటే డైరెక్ట్గా బాయిల్ చేసుకోవచ్చు. వీటిని ఆవిరి కుడికించాలండి. ఆవిరి కుడికించడానికి నేను ఇక్కడ ఇడ్లీ పాట్ యూజ్ చేస్తున్నాను. నా దగ్గర మల్టీపర్పస్ ఇడ్లీ పాట్ అయితే ఉంది. దీంట్లో ఇడ్లీస్తో పాటుగా ఇలా స్టీమింగ్ ప్లేట్ కూడా వస్తుంది. నేను దీంట్లోనే ఇప్పుడు స్టీమ్ చేసుకుంటున్నాను అనమాట. ఈ ఇడ్లీ పాట్స్ నా దగ్గర 2 సైజెస్లో అవైలబుల్ ఉన్నాయండి. పెద్ద దాంట్లో 3 పీసెస్ పట్టాయి అండ్ చిన్న ఇడ్లీ పాట్లో ఈ విధంగా మిగిలిన 2 పీసెస్ని పెట్టేసి రెండు కూడా ఒకేసారి స్టీమ్కి పెట్టేస్తున్నాను. ఇవి జస్ట్ ఒక 10 నిమిషాల పాటు కుక్ అయితే సరిపోతుందండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 10 నిమిషాలు ఉడికించారంటే పీసెస్ అనేవి లోపల వరకు చక్కగా ఇలా ఉడికిపోతాయి. ఇలా ఫోర్క్తో గుచ్చి చూసారంటే లోపల వరకు కుక్ అయిందా లేదా అనేది ఈజీగా అర్థమైపోతుంది. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోండి. అండ్ నెక్స్ట్ మీరు బిర్యానీ కుక్ చేయాలి అనుకుంటున్న పెద్ద గిన్నెలోకి ఒక 2 గంటల వరకు నూనె వేసేసుకుని నూనె బాగా వేడైన తర్వాత బిర్యానీ స్పైసెస్ అన్నీ కూడా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోండి. అలాగే 2 పచ్చిమిరపకాయల ముక్కలు బాగా సన్నగా కట్ చేసుకున్న 1 కప్పు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసి మీడియం ఫ్లేమ్లో ఇవి బ్రౌన్ ఆనియన్స్ లాగా వేగాలి, అంతవరకు కూడా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా బ్రౌన్ ఆనియన్స్ లాగా మంచి కలర్ వచ్చిన తర్వాత ఇందులోంచి 1 టేబుల్ స్పూన్ తీసి పక్కన పెట్టేసుకోండి. బిర్యానీలో పైన యూజ్ చేసుకోవడానికి పనికొస్తాయి. ఇలా కొంచెం తీసి సపరేట్ చేసుకున్న తర్వాత మిగిలిన ఆనియన్స్లోకి 1 కప్పు పుదీనా, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి అంతా కూడా పచ్చివాసన పోయేట్టు ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ సన్నగా కట్ చేసాం కదా, సో త్వరగా మాడిపోతాయి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని కొంచెం జస్ట్ ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. తర్వాత ఒక 2 స్పూన్స్ ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు, 2 స్పూన్స్ కారం అండ్ మనం ముందుగా తీసి పెట్టుకున్న మండి బిర్యానీ మసాలా ఉంది కదా, ఆ మసాలాని కూడా మొత్తం వేసేసుకుని స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకుని అంతా కూడా ఫ్రై చేసుకోవాలి. జస్ట్ ఒక్క నిమిషం పాటు ఇలా అంతా కూడా ఫ్రై చేసేసుకుని చికెన్ని ఆవిరి కుడికించాం కదా, ఆ ఆవిరి కుడికించిన నీళ్ళతో కలిపి మొత్తం ఒక 4 గ్లాసులు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ మనం రైస్ని మెజర్ చేసుకున్నప్పుడు 2 గ్లాసులు వచ్చాయి కదా, సో ఇప్పుడు అదే గ్లాస్ తోటి 4 గ్లాసులు నీళ్ళైతే యాడ్ చేసుకోవాలి. ఎసరు కాగేలోపు ఉడికించుకున్న చికెన్ని మళ్ళీ ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇలా నాన్ స్టిక్ కడాయిలో కొంచెం ఆయిల్ వేసేసుకుని బాయిల్ చేసుకున్న చికెన్ పీసెస్ని పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఇవి మంచి కలర్ వచ్చేంత వరకు రెండు వైపులకి తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుని వీటికున్న మసాలా పోకుండా చక్కగా ఫ్రై అయ్యేట్టు కుక్ చేసుకోవాలి. తర్వాత మరుగుతున్న ఎసర్లోకి ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని నీళ్ళు లేకుండా వడకట్టి వేసేసుకోవాలి. అంతా కూడా ఒకసారి మిక్స్ చేసేసి మూత పెట్టి ఇది ఉడికించుకోవాలి. మనకి రైస్ ఉడికేసరికి ముక్కలు కూడా చక్కగా ఫ్రై అయిపోతాయండి. చూడండి, చికెన్ పీసెస్ ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. పైన లేయర్ అనేది కొంచెం క్రిస్పీగా అయ్యేట్టు ఫ్రై చేసుకుని తీసుకోవాలి. ఇదే విధంగా పీసెస్ అన్నీ కూడా ఫ్రై చేసుకుని తీసుకోవాలి. మనం డైరెక్ట్గా ఆయిల్లో వేసి కూడా ఫ్రై చేసుకోవచ్చు. అలా చేయటం వల్ల ఏంటంటే బోన్స్ వరకు ఈవెన్గా కుక్ అవ్వకపోవచ్చు, ముక్కలు పెద్ద సైజులో తీసుకుంటాం కాబట్టి. సో ఆ డౌట్ లేకుండా ఉండాలి అంటే చక్కగా ఇలా ఫస్ట్ బాయిల్ చేసి ఆ తర్వాత ఫ్రై చేసి తీసుకోండి. ఇలా అన్ని పీసెస్ని కూడా మంచిగా ఫ్రై చేసుకుని తీసుకోవాలి. ఈ చికెన్ పీసెస్ అన్నీ కూడా ఫ్రై అయ్యేలోపు మరోవైపు మనకి రైస్ కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. రైస్లో ఉండే వాటర్ అన్నీ కూడా అయిపోకముందే ఈ పీసెస్ని దాని మీద పెట్టుకోవాలి. సో ఫాస్ట్గా ఫ్రై చేసుకుని తీసుకోండి. చూడండి, రైస్ కూడా 80% ఉడికిపోయింది. లైట్గా అక్కడక్కడ వాటర్ బబుల్స్ కనిపిస్తున్నాయి కదా. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు చికెన్ పీసెస్ అన్నీ కూడా ఇలా రైస్ మీద పెట్టేసేసుకుని, మనం ముందుగా ఆనియన్స్ని ఫ్రై చేసేటప్పుడు కొన్ని బ్రౌన్ ఆనియన్స్ పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని కూడా ఇప్పుడు ఈ చికెన్ పీసెస్ మీద వేసేసుకోవాలి. అండ్ ఒక ఎండు కొబ్బరి చిప్పని బాగా కాల్చి ఆ బొగ్గుని ఒక బౌల్లో వేసేసి ఇలా చికెన్ పీసెస్కి మధ్యలో పెట్టేసి దీని మీద మనం చికెన్ని ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంటుంది కదా, అది జస్ట్ ఒక పావు స్పూన్ వేసేసేయండి. చక్కగా స్మోక్ వస్తుంది. ఈ స్మోక్ అంతా కూడా చికెన్ పీసెస్కి పట్టేలాగా మూత పెట్టేసి మూత మీద ఏదైనా వెయిట్ పెట్టండి. జస్ట్ ఒక 5 నిమిషాల పాటు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి మగ్గించండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకొక 5 నిమిషాల పాటు మూత తీయకుండా అలా పక్కన పెట్టేసేయండి. ఆ స్మోక్ ఫ్లేవర్ అంతా కూడా చికెన్ పీసెస్కి చక్కగా పట్టేస్తుంది. అండ్ సర్వ్ చేసుకునే ముందు నేతిలో వేయించిన డ్రై ఫ్రూట్స్ వేసి సర్వ్ చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, రైస్ కూడా పొడి పొడిలాడుతూ పర్ఫెక్ట్గా ఉడికింది కదా. పీసెస్ కూడా లోపల వరకు ఈవెన్గా కుక్ అయ్యి చాలా చాలా బాగున్నాయి. రెస్టారెంట్స్లో లాగా పెద్ద హడావిడి లేకుండా సింపుల్గా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న మసాలాతోటి ఈ చికెన్ మండి బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా చికెన్ మండి బిర్యానీ ఈ ప్రాసెస్లో ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు ఇంతకుముందు మండి బిర్యానీ ఎప్పుడైనా తిన్నారా లేదా అనేది కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.